నా పార్టీ నా ఇష్టం, నేను ఇలాగే నడుపుతా, నచ్చిన వాళ్లే ఉండండి, లేని వాళ్ళు వెళ్ళిపోండి అంటూ జనసేన అధినేత Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై మాజీ ఎంపీ కాపుల కురువృద్ధుడు చేగొండి హరిరామ జోగయ్య తీవ్ర స్థాయిలో స్పందించారు. Pawan Kalyan కు తన అభిమతాన్ని చెప్పేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న ఆయన లేఖలపై లేఖలు రాస్తూ పవన్ స్పందన కోసం ఎదురు చూస్తున్నారు. ఈ మేరకు తాజాగా ఆయన మరో లేఖను సంధించారు. జనసేన బాగు కోసం కాపుల ప్రయోజనాలు కాపాడేందుకు తాను ఇస్తున్న సలహాలు పవన్ కు నచ్చినట్లు లేవని పేర్కొన్నారు. చంద్రబాబే సీఎం, వేరే వాళ్లకు అవకాశమే లేదని లోకేష్ చేసిన ప్రకటనను ఖండించినందుకు తాను వైసీపీ కోవట్నా అని ప్రశ్నించారు. జనసేనకు నలభై నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులు ఉంటే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారన్నారు. ఈ ఘోరాన్ని ప్రశ్నించినందుకు తాను వైసీపీ కోవట్నా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జనసేన మద్దతు లేకుండా టీడీపీ గెలవడం అసాధ్యం, అసాధ్యం కాబట్టే చంద్రబాబు జత కట్టాడని, ఎన్నికలు అయ్యాక చంద్రబాబు ప్రాధాన్యం ఇస్తారని నమ్మకం లేదన్నారు. కూటమి గెలిస్తే చంద్రబాబు జనసేనను క్రమేపీ నిర్వీర్యం చేసి లోకేష్ ను ముఖ్యమంత్రిని చేస్తారనే భయం జన సైనికుల్లో ఉందన్నారు. అందుకే Pawan Kalyan కు గౌరవం దక్కాలని తాను డిమాండ్ చేయడం నేరమా అన్నారు. పవన్ ను ప్యాకేజీ స్టార్ అంటూ వెక్కిరిస్తుంటే ఆ ప్రచారాన్ని చంద్రబాబు, లోకేష్ ఎందుకు ఖండించరని అన్నారు. వాడుకోవాలని టీడీపీ చూస్తోందని, ఆ కుట్ర పవన్ గుర్తించడం లేదని వాపోయారు. మీకు నచ్చినా లేకున్నా మిమ్మల్ని కాపాడుకోవడం తన విధి అని, తాను చచ్చే వరకు తన ప్రవర్తన ఇలాగే ఉంటుందని జోగయ్య లేఖలో తన ఆవేదనను పంచుకున్నారు.